రత్నభూతాని భూతాని
చేతులు జోడించి మహాసరస్వతి స్వరూపానికి దండం పెట్టుకోండి. మహాసరస్వత్యై నమః.
జయ జగ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. నాలుగవ అధ్యాయము దుర్గా స్వరూపం. దుర్గాయై నమః, దుర్గాయై నమః అనుకుంటూ జపం చేయండి. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః భద్రాయై సదా
వీళ్ళంతా కమిటీ వాళ్ళు.
ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, కపర్ధినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణినే నమః, ఖట్వాంగినే నమః, విశ్వవల్లభాయ నమః, అంబికానాథాయ నమః, నమః, త్రిలోకాయ నమః, త్రిలోకేశాయ నమః, శర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, భర్గాయ నమః, గిరిజన్మనే నమః, గిరిప్రియాయ నమః, సత్యవాసనే నమః, సురారాతయ నమః, భవదారిపాయ నమః, నమః, జగద్ధాయ నమః, వ్యోమకేశాయ నమః, చారువిక్రమాయ నమః, మహాశయజనకాయ నమః, భూతాయ నమః.
గుంజుతా.
స్వాహా కామేవ సూర్యదాంతస్వదధికారంతమైంద్రో గోవేన చక్రాదేవర్ణస్య చ స్వాహా ఆవేవ వరకారాస్త్రదాస్తాభ్యాం సర్వే నిరాకుదాః మహాసురాభ్యాం తాంత్యేందోగిత స్వాహా తస్య ఛిత్వా తతో దేవి లీలే జగాదుర్గాన్ పాలయన్ యద్దానం చైవ స్వాహా చిచ్ఛేద చ ధనుస్సత్యోధ్వజం చ ఖడ్గే ధనమదనోస్య స్వాహా సింహమాహత్య ఖడ్గేన దీక్షదాలయ మూర్ధని.
శంభోమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
దేవి ప్రసీద పరమా భవతి భవాగసత్యో వినాశరత్నో భవభూతనాని విజ్ఞాతమేత తదనేకనిష్టమే తన్నీతం బలం ప్రతిబలం యన్వాదరస్య స్వాహా శేషం వదా జనపదే ధనాయ దాంతేషాం జగాం జనగీత విధర్మవర్గః ధన్యాశ్రయే రాజ్యముక్తిదా
మరి వడ్యాట్లో మా గ్రామంలో వెలిసినటువంటి శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం లోపల జరిగేటువంటి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం ముప్పై తొమ్మిదవ వార్షిక బ్రహ్మోత్సవాలు జరగడం జరుగుతుంది. ఇందులో భాగంగా వేములవాడలో దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడలో ఏ ప్రకారంగానైతే పంచాన్నిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయో అదేవిధంగా మరి ఏకాదశి నుండి అమావాస్య వరకు కూడా ఈ యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు జరగడం జరుగుతుంది.
స్వాహా ధర్మ్యాదేవ సకలాలదేవ ధర్మాం నిత్యాసురః ప్రతిదినం సుకృతీకరోతి స్వర్గం ప్రదాతి చతురో భవతి కుమారాలోకత్రికేతి ఫలదానదేవ స్వాహా విఘ్నేశ్వరార్గవీరమదేశం దోషేశ్వరామృతదేవ దదాతి దారిద్ర్యసంగ్రహాన్ని సర్వోపకారగణాన్ని దదాతి స్వాహా.
ఈ యొక్క ప్రతి నెల వచ్చేటువంటి మాస శివరాత్రిలు పదకొండు కూడుకొని ఇది పన్నెండవ మాస శివరాత్రి ప్రతి సంవత్సరం లోపల రావడం జరుగుతుంది.
రాజేశ్వర వందనామనురావిరామబాహుం
ఈ యొక్క పన్నెండవ మాస శివరాత్రినే మహాశివరాత్రిగా కొలవడం జరుగుతుంది. ఈ మహాశివరాత్రి పర్వదినం లోపల లింగోద్భవ సమయం లోపల ఎవరైతే స్వామివారికి ఈ యొక్క పుష్పార్చన కానీ బిల్వార్చన కానీ చెంబడు నీళ్లు పోసినా కానీ ఈ యొక్క శివ సాన్నిధ్యము ఉంటుంది అని చెప్పేసి పురాణాలు చెప్పడం జరుగుతుంది. శివ మహాశివ పురాణం లోపల చెప్పడం జరిగింది. అదేవిధంగా మా యొక్క గ్రామం లోపల మా గ్రామస్తులందరి సహాయ సహకారాల చేత ఇక్కడ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏకాదశి రోజు పుణ్యాహవాచనము, నిన్నటి దినమునందున మరి స్వామివారికి ధ్వజారోహణము, భేరీ పూజ, దేవతాహ్వానము చేయడం జరిగింది. నేటి దినమునందున ఉదయము నాలుగున్నర నుండి మహన్యాసపూర్వక రుద్రాభిషేకము మొదలుపెట్టి మరి ఇప్పుడు స్వామివారికి ఎక్కడా చేయని విధంగా మహాశివరాత్రి పర్వదిన కాలం నందున మరి మా తాతగారు హనుమాన్ల పంతులు గారు ఈ యొక్క చండీ హోమము చేయించడం జరుగుతుంది. చిన్న గ్రామమైనా కానీ ఇక్కడ చేయించడం జరుగుతుంది. ఈ చండీ యాగం తర్వాత సాయంకాలము స్వామివారికి ముత్యాల తలంబ్రాల చేత కళ్యాణము, తర్వాత స్వామివారికి రథోత్సవం కార్యక్రమం ఉంటుంది. రేపటి దినమునందున ఎవరెవరికైతే సంతానం కాని వాళ్ళు ఉంటారో మరి మా వడ్యాట్ గ్రామం లోపల వెలిసినటువంటి రాజరాజేశ్వర స్వామికి వచ్చి సేవ చేసుకొని ఆ స్వామివారి దగ్గర ఉండేటువంటి ఆ రక్ష, పోలుదండ అనేటువంటి రక్ష ఎవరైతే వేసుకుంటారో వాళ్ళందరికీ కూడా నేటి వరకు చాలామందికి సంతానం కావడం జరిగింది. రేపటి దినమునందున అన్నదానం అనేటువంటి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. స్వామివారి యొక్క భక్తులు ఎవరెవరైతే ఉన్నారో మహారాష్ట్ర, కర్ణాటక ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ అక్కడ స్థిరపడినటువంటి భక్తులందరూ కూడా నేడు యొక్క స్వామివారి దగ్గరికి రావడం జరుగుతుంది. ఈ యొక్క మా గురువు గారు అయినటువంటి మాధవానంద సరస్వతి స్వామి వారి ఆశీస్సుల చేత జగద్గురులైనటువంటి హంపి విరూపాక్ష విద్యారణ్య భారతీ స్వామి వారి ఆశీస్సులతో ఇక్కడ చేయడం జరుగుతుంది. మరి నేటి దినమునంద ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో దానికి డిప్యూటీ సెక్రటరీ అయినటువంటి చివుకుల శ్రీనివాస్ ప్రసాద్ గారు కూడా నేడు తెలంగాణ ఆ యొక్క గురుకుల సంక్షేమ శాఖ నుంచి వచ్చి వచ్చి ఇక్కడ స్వామివారికి కైంకర్యాలు అందజేసి పట్టు పీతాంబరాల చేత వివాహం చేయించడం జరిగింది. కాబట్టి భక్తులందరికీ కూడా మా యొక్క గ్రామం పక్షాన, మా గ్రామ ప్రజల పక్షాన, మా గ్రామ కమిటీ తరఫున, మా వైదిక పండిత బృందం తరఫున అందరికి కూడా ఆహ్వానం పలుకుతూ మీ మీడియా ద్వారా ఈ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ శతంజీవ శరదో వర్ధమాన నిత్యభిధిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయు. ఓం నమః శివాయ.